ములుగు జిల్లా మేడారం కుగ్రామంలో రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతరలో ఆదివాసీ సాంప్రదాయాలను చూస్తాం. వందల ఏళ్ల క్రితం ఆదివాసీలు జీవన విధానంలో వాడిన వస్తువులు, ధరించిన దుస్తులను కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది మేడారంలోని గిరిజన మ్యూజియం. మేడారం జాతర ప్రాంతంలో ఐదెకరాల సువిశాల విస్తీర్ణంలో రెండు వేల పద్దెనిమిదిలో గిరిజన మ్యూజియంను ఏర్పాటు చేయడం జరిగింది. రెండంతస్తులుగా ఉన్న ఈ మ్యూజియం గిరిజనుల జీవన శైలిని ప్రతిబింబించేలా రూపొందించడం జరిగింది. మ్యూజియంలోకి వెళ్ళగానే మొదట ఆదివాసీ వీరుడు కొమరంభీం విగ్రహం కనిపిస్తుంది. తర్వాత మేడారం గిరిజన వనదేవతలైన sammakka saralamma jatara విశేషాలను ప్రతిబింబిస్తుంది. అడవిలో అమ్మవార్లు చిలకల గుట్టతో పాటు అమ్మవారికి ఎత్తు బంగారం రూపంలో సమర్పించే తులాభారం, మరోవైపు దేవతల జెండాలు కనిపిస్తాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే ఆదివాసీ గిరిజనుల వందల సంవత్సరాల క్రితం వాడిన వస్తువులు, అంతేకాకుండా ఆదివాసీ గిరిజనులు అడవిని నమ్ముకొని జీవనం సాగించేవారు కాబట్టి వేట కోసం వాడిన విల్లంబులు, బాణాలు, బరిసెలు, ఇతర వేట వస్తువులు మనకు కనిపిస్తాయి. ఇక మరోవైపు చూస్తే పండుగ వేళల్లో ధరించే వేషధారణ సంబంధించిన వస్తువులు, డోలు వాయిద్యాలు సైతం మ్యూజియంలో భద్రపరిచారు. అడవిలో దొరికే వివిధ రకాల చెట్లు, వాటి వేర్లను సైతం సందర్శకుల మ్యూజియంలో ఉంచారు. అంతేకాకుండా గిరిజనుల అలంకరణలో ఉపయోగించే చేతి కడియాలు, వడ్డానం, కాళ్ల కడియాలు తదితర అలంకరణ వస్తువులు ఇక్కడ కనువిందు చేస్తాయి. మరోవైపు గిరిజనులు సంతోష పండుగ సమయాల్లో గుంపులు గుంపులుగా చేసే నృత్యాలు సందర్శకులను ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఇక మ్యూజియంలోని మొదటి అంతస్తులో పూర్తిగా ఫోటో గ్యాలరీ కోసం ఏర్పాటు చేశారు. గిరిజనుల జీవన శైలికి సంబంధించిన గిరిజనులు వంట చేసుకోవడం, అడవికి వెళ్లడం, పశువులను తీసుకెళ్లడం, వేట తదితర ఫోటోలు కనిపిస్తాయి. మరోవైపు మేడారం జాతరకు సంబంధించిన వనదేవత ఫోటోలు, గద్దెల వద్ద భక్తుల సందడితో పాటు ఎడ్ల బండ్లపై వచ్చే భక్తుల ఫోటోలు, శివశక్తుల పూనకాలు ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఎనభైకి ముందు ఫోటోలు సైతం కనిపిస్తాయి. అంతేకాకుండా ఈ మ్యూజియంలో గిరిజనుల జీవన శైలి, మేడారం సమ్మక్క సారలమ్మలకు సంబంధించిన చరిత్ర ఆడియో వీడియో రూపంలో వినిపించడానికి సైతం ఏర్పాటు చేశారు. మ్యూజియం ఆరు బయట మేడారం సమ్మక్క సారలమ్మ జననం, తొట్టెలో వేసే విగ్రహాలు, మేడారం సమ్మక్క పెళ్లి, గిరిజన వాయిద్యాలు, ఇక విగ్రహంతో పాటు వారి జీవన శైలికి సంబంధించిన బొమ్మలు కూడా ఇక్కడ కనువిందు చేస్తాయి. జాతరకు వచ్చే ప్రతి భక్తులు ఈ మ్యూజియాన్ని సందర్శించి గిరిజనుల జీవన శైలిని ఈ మ్యూజియంలో తెలుసుకుంటారు.